బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంలకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు బాపూజీ బాడీ అంటే మైండ్ యొక్క conscious stage, sub conscious stage ఎలా ఉంటుంది అనేటువంటి హిందీ వీడియోకి తెలుగు అనువాదము. అనంతబాయి బాపూజీని ప్రశ్న అడుగుతూ ఉన్నారు. ఎవరో ఫోన్ చేసి నన్ను అడిగారు, బాపూజీ ఏ విధంగా సునామీ వచ్చేది ఉన్నది అని వాళ్ళకి ఒక వారం రోజుల ముందే తెలిసిపోతూ ఉంది. అంటే వారికి ఒక కళ వచ్చింది, చాలా ఫ్లడ్స్ వరదలు వచ్చేది ఉంది అని దానిలో ఆ కళలో వాళ్ళు చూపించారు. దాన్ని సునామీ అన్నారు కదా. నాకు ఈ విషయము అర్థం కాలేదు. మన పరివారంలో కూడా ఎవరన్నా చనిపోయినటువంటి వాళ్ళు ఉంటే రెండు నెలల ముందే వాళ్ళకి తెలుస్తుంది అని కూడా అన్నారు. అంటే అంటే ఈ చెడు అనేది ముందే తెలుస్తూ ఉంటుందా? మరి డ్రీమ్ ద్వారా అంటే కళ ద్వారా కూడా ఇటువంటి విషయాలు ముందే తెలిసిపోతాయా? ఈ విషయం నాకు కొంచెం చెప్పండి బాపూజీ. విదేశాల్లో అయితే క్లియర్గా దీని గురించి చెప్పేస్తూ ఉంటారు. మన లోపల ఏదైతే సైంటిఫిక్ పవర్ ఉంటుందో, సైకిక్ పవర్, అది మనకి చెప్తుంది. అంటే ఏంటంటే సిక్స్త్ సెన్స్ అంటూ ఉంటారు. అది సబ్ కాన్షియస్ మైండ్లో ద్వారా మన కళల రూపంలో కనిపిస్తూ ఉంటుంది అని. చాలామంది ఈ సైకిక్ పవర్ ఉన్నటువంటి వాళ్ళు ఎక్స్ట్రా ఆర్డినరీ పవర్స్ అని, అతీంద్రియ శక్తులు అని వారు ఫస్టే చాలా చాలా విషయాలు క్లారిఫికేషన్ చేసుకుని దాని గురించి చెప్తూ ఉంటూ ఉంటారు. The secret of the అంటూ ఒక విషయం కూడా మేము మాట్లాడాము ఈరోజు. దాని గురించే కళ ద్వారా కూడా ఫ్యూచర్ని తెలుసుకోవచ్చా, ఏ విధంగా పాసిబుల్ అవుతుంది, మరి ఇది కరెక్టు అయితే ఆ కళ అనేది అర్థం చేసుకోగలుగుతామా? స్వప్నం ఎలా వస్తుంది? స్వప్నంలో ఎప్పుడైతే ఆత్మ కూడా సబ్ కాన్షియస్ మైండ్లోకి రావటం అనేది జరుగుతూ ఉంటుంది, సబ్ కాన్షియస్ మైండ్లోకి రావటంతో అది ఎలాగా అర్థమవుతుంది అనేది బాపూజీ చెప్తూ ఉన్నారు. మైండ్కి మూడు స్టేజెస్ ఉంటాయి. ఒకటి కాన్షియస్ మైండ్, దీని మనసు సాకార రూపంలో పనిచేస్తుంది అని అంటారు. కాన్షియస్ మైండ్ అంటే మనసు సాకారంలో పనిచేస్తూ ఉంటుంది.
కాబట్టి అది యాక్టివేషన్ ఎప్పుడు యాక్టివ్గానే ఉంటూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే నిద్రలోకి వెళ్ళిపోతూ ఉంటారో అప్పుడు సబ్ కాన్షియస్ మైండ్ పనిచేస్తూ ఉంటుంది. టోటలీగా అన్కాన్షియస్ స్టేజ్లో గాఢ నిద్ర అంటే స్పృహ లేనటువంటి స్థితిలోకి వెళ్ళిపోవటం జరుగుతూ ఉంది. ఇలాగా అన్కాన్షియస్ స్టేజ్, అన్కాన్షియస్ మైండ్ అని దీన్ని అంటూ ఉంటారు. మనం కూడా ఎప్పుడైనా గాఢ నిద్రలోకి వెళ్ళిపోయినప్పుడు సబ్ కాన్షియస్ మైండ్ పనిచేస్తూ ఉంటుంది. ఏ విధంగా చిన్న మెదడు అని అంటూ ఉంటారు. మనసు కూడా చెప్తూ ఉంటుంది, నా చిన్న మెదడు చెప్పింది, నా మనసు చెప్పింది అని. అంటే పెద్ద మనసు కూడా ఉంది, పెద్ద మైండ్ కూడా ఉంది. చిన్న మైండ్కు చెప్తూ ఉంటుంది సబ్ కాన్షియస్ మైండ్కి. సైన్స్ వాళ్ళ యొక్క లెక్కతోటి ఇది చిన్న మెదడు, పెద్ద మెదడు. చిన్న మెదడు లోపలే సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఉంటుంది. ఇది గాఢ నిద్రలోకి వెళ్ళిపోవటంతో మన లోపల ఏదైతే రికార్డింగ్ ఉన్నదో అవన్నీ కూడా వస్తూ ఉంటాయి, ఇమర్జ్ అవుతూ ఉంటాయి. మంచిదే ఇమర్జ్ అయితే. ఇక రెండు రకాలుగా మనం చెప్పవచ్చు. రెండు రకాలు అంటే లోపల రికార్డింగ్స్ ఉన్నాయి. ఫ్యూచరు ఆత్మ లోపల మీకు రికార్డింగ్స్ ఉంటూ ఉంటాయి కదా, దాని చుట్టుపక్కల ఏరియాలో ఈ రికార్డింగ్స్ కూడా ఉంటూ ఉంటాయి. ఈ రికార్డింగ్స్ చదవటము అనేది ప్రపంచంలో వాళ్లకు అంత సాధ్యం కాదు. రికార్డింగ్ చదవటము అంటే మైండ్ని చదువుతాము అని అంటూ ఉంటారు. కానీ ఆత్మ లోపల ఏదైతే ఉన్నదో అది డ్రీమ్లోకి వెళ్ళి సబ్ కాన్షియస్ మైండ్ పనిచేస్తూ ఉన్న కారణం వల్ల గాఢమైన నిద్రలో మీ ఆత్మలో అది వేసేస్తూ ఉంటుంది. ఫ్యూచర్ని చూడటం కూడా జరుగుతూ ఉంటుంది. రేపు ఏమవుతుంది, ఎల్లుండి ఏం జరగబోతుంది, ఒక నెల తర్వాత ఏమవుతుంది అని ఇవన్నీ కూడా మరి ఏటం పరస్పరం చుట్టూ ఇవి జరుగుతూ ఉన్నాయి. ఇది అబ్జర్వేషన్ చేస్తూ ఉంటుంది. అట్మాస్ఫియర్ అలా ఎలా ఉంటుంది, వాతావరణం అనేది కూడా చేస్తూ ఉంటారు. ఇక చూడండి, నోస్ట్రడామస్ కూడా చెప్తూ ఉండేవాడు భవిష్యత్తు ఎలా జరుగుతుంది అని. చాలామంది తమ ఆత్మలో ఉన్న రికార్డింగ్ విషయాన్ని రికార్డింగ్లో ఓపెన్ చేసుకుంటూ ఉంటారు. రెండోది కూడా మనకు హై క్వాలిటీ ఆత్మలు ఎవరైతే ఉంటారో ఆ హై క్వాలిటీ ఆత్మలు అంటే నాస్ట్రోడోమస్ హై క్వాలిటీ ఆత్మ అనే చెప్పాలి. ఏ విధంగా రేసెస్ వేసి ఆ ఆత్మ లోపల నుండి ఫ్యూచర్ ఆఫ్ the వరల్డ్ని చూపిస్తూ ఉంటూ ఉంటారు. అందుకనే ఒక గోళం గోళం మీద ఫోకస్ చేసేవాళ్ళు, రేసెస్ వేసేవాళ్ళు. ఆ భూగోళం లాగా మనకు మ్యాప్ ఉంటుంది చూడండి, ప్రపంచం ఒక గోళం, దాని లోపల ఫ్యూచరు ఏమేం జరుగుతుంది ఏంటనేది ఆ వరల్డ్ యొక్క దృశ్యాల్ని దాంట్లో చూపిస్తూ ఉంటుంది. ఇలాగా ఆత్మల దగ్గర, ఇలాంటి ఆత్మల దగ్గర ఇంకా మంచి మంచి పాజిటివ్ ఆత్మలు కూడా ఉంటారు. ఫ్యూచర్ ఆఫ్ the world చూపించేవాళ్ళు. ఫ్యూచర్లో ఏమవుతుంది అనేది ఆ ఆత్మలకు తెలుస్తుంది అంటున్నారు బాపూజీ. ఫ్యూచర్లో ఇవన్నీ కూడా మరి వీళ్ళు తెలుసుకోవడం అంటే వేరే ఆత్మ యొక్క సహయోగమే, కానీ వాళ్ళ యొక్క స్వయం కాదు. చాలామంది భవిష్యవాణి ఈ విధంగానే చెప్తూ ఉంటారు. ఒకవేళ మీకు చూడండి, టీవీలో అనేక సార్లు కూడా చూపిస్తూ ఉంటారు వీళ్ళ గురించి, మీకు చాలా విషయాలు కూడా వస్తూ ఉంటాయి. ఒక అమ్మాయి ఇక్కడే ఉంటుంది, కానీ వచ్చే జన్మలో నేను అక్కడ ఉన్నాను, పూర్వ జన్మలో ఇక్కడ ఉన్నాను, ఏ విధంగా ఆ ఆత్మ మళ్ళా పునర్జన్మలోకి వచ్చింది, ఆత్మ పంచతత్వాల శరీరం యొక్క ఆవరణలో అనేది ఎంతవరకు అయితే ఉంటుందో రైట్గా అవన్నీ మర్చిపోతుంది. ఎప్పుడైతే తనకు కొంచెం ఆధ్యాత్మిక శక్తి, ఆత్మ పవర్ రావటంతో అవ్యక్త స్థితి పవరు అనేది వాళ్లకు వస్తూ ఉంటుంది. అలాగా మనకు రేసెస్ వేసి మరి వాళ్లకు చూపిస్తూ ఉంటూ ఉంటారు. వేరే ఆత్మ రేసెస్ వేసి ఆ ఆత్మకు ఇమర్జ్ చేస్తూ ఉంటారు. నువ్వు పూర్వ జన్మలో ఇక్కడ ఉన్నావు, నీ యొక్క మామయ్య ఇక్కడ ఉన్నాడు, మీ తాత ఇక్కడ ఉన్నాడు, మీ అమ్మ నాన్న అంటూ పునర్జన్మలో ఈ విధంగా జరిగింది అని చెప్తూ ఉంటారు. మరి వచ్చే జన్మ ఏదైతే మీ తాతయ్య ఉన్నారు, మీ యొక్క మరి పూర్వజన్మలో వాళ్ళు ఈ జన్మలో కూడా మీరు ఇంట్లో వాళ్ళు కావచ్చు, సోదరుడు కావచ్చు, సోదరి కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు చూపిస్తూ ఉంటారు. అంటే పూర్వజన్మలో ఉన్న సంబంధాలే మళ్ళా సంబంధ సంపర్కంలో మన చుట్టుపక్కల వస్తూ ఉంటారు. ఇక్కడ స్థూల జగత్తు కాబట్టి మనుష్య ఆత్మలతో పాటు సూక్ష్మ జగత్తు ఆత్మలు కూడా పనిచేస్తూ ఉంటూ ఉంటారు. ఇవన్నీ కూడా డ్రామా, ఇది జరుగుతూ ఉంది ఇలాగా. అయితే ఏదైతే వాళ్ళకు కళ వచ్చిందో ఆ కళ లోపల ప్రాక్టికల్గా వాళ్ళు చూపిస్తూ ఉంటూ ఉంటారు. సాకారంలో చూపించిన కారణం వల్ల కాన్షియస్ మైండ్లో మరి యొక్క ఆ మార్గంలో రేసెస్ వేసి చూపిస్తారు అని. ఇది ఎలాగా చూపించడం జరుగుతుంది అంటే పరలోకము పునర్జన్మ అనేటువంటి పుస్తకం మీరు చదివినట్టయితే పూర్వజన్మ గురించి చాలా కథలు దాంట్లో ఉన్నాయి. వచ్చే జన్మ ఎలాగ మార్గదర్శనం చేయొచ్చు అనేది కూడా ఉంటుంది. ఇక్కడ రెండు రకాల విషయాలు మనం అర్థం చేసుకోవాలి. మనం ఏదైతే బాపూజీ మీరు ఏదైతే చెప్తూ ఉన్నారో చాలా విషయాలు కరెక్టే అనిపిస్తూ ఉంది అంటూ ఉన్నారు అనంతభాయ్. పొరపాటున మరి అవన్నీ బయటకు వచ్చినాయి అనుకోండి, చాలాసార్లు రేసెస్ వేసి చూపించినటువంటి వాళ్ళు వాళ్ళ వైపు నుండి మంచిగా పికప్ అయితే పర్వాలేదు. దాంట్లో ఇంటర్ ఇంటర్ప్రిటేషన్ చేసేటువంటి వాళ్ళు ఉంటే తప్పుడు మెసేజ్లు కూడా అందుతూ ఉండొచ్చు కదా అంటూ ఉన్నారు. బాపూజీ అంటున్నారు, ఫ్యూచర్ చూడటం అనేది కరెక్ట్ విషయమా బాపూజీ అని అడుగుతూ ఉన్నారు. ఒక విషయం నేను చెప్తాను అంటున్నారు బాపూజీ. ఫ్యూచర్ చూడటము అనేది పెద్ద గొప్ప విషయం కాదు. మనం చాలాసార్లు చాలా వీడియోల్లో కూడా ఈ విషయం చెప్పాము, ఫ్యూచర్ చూడటంతో ఏమవుతుంది అని. ఫ్యూచరు మిమ్మల్ని మీకు రక్షిస్తూ ఉంటుందా? జరగాల్సింది జరుగుతుంది, దీనికి కారణ శరీరం అనేది లేదు. బాపూజీ అంటూ ఉన్నారు, ఒక విషయం నేను చెప్తున్నాను, మీకు బాగా అర్థం చేసుకోండి. మీకు తెలిసిందే అనుకోండి, నేను చనిపోతాను అని రెండు నిమిషాల రెండు నెలల తర్వాత అంటే మీరేం చేస్తారు? బాధపడతారు కదా, ఏడుస్తారు. ఇప్పుడు ఈ రెండు నెలల్లో మీరు ప్రశాంతంగా ఉండలేరు. అందుకే నేను చెప్తున్నాను, ఈ విధంగా మీరు దుఃఖపడటం ఎందుకు? కాబట్టి ఒక కథ నేను చెప్తాను వినండి అంటున్నారు. ఒక వ్యక్తికి తెలిసిపోయింది, నేను పలాని రోజు పలాని టైంలో నాకు మృత్యు వస్తుంది అని. మృత్యు ఒకటి వస్తుంది కదా అని ఆయన టైగర్ నుండి రక్షించుకోవటం కోసం నలువైపులా చాలా మరి కవచాన్ని పకడ్బందీగా వేసుకున్నాడు. టైగర్ అందరూ లోపలికి రాలేదు అని అనుకున్నాడు. మనం కూడా అలాగే అనుకుంటాం. కానీ ఆయనకి తెలీదు, ఏ ప్రదేశంలో ఎక్కడైతే కూర్చున్నాడో అక్కడ ఒక టైగర్ యొక్క చిత్రం ఉన్నది. ఓకే, టైగర్ చిత్రమే కదా అని నవ్వుకున్నారు చాలామంది. చిత్రంలో టైగర్ మరి బయటికి వచ్చేసింది, ఆయన్ని తినేసింది. బయట వాళ్ళందరికీ తెలియనే తెలియదు తిన్నది అని. ఎప్పుడైతే నేను కూడా ఈ టీవీలో చూపించడం జరిగిందో, డిస్కవరీ ఛానల్లో, నాకు చాలా ఆశ్చర్యం వేసింది. దానిలో ఏం చూపించలేదు, చిత్రం నుండి సజీవంగా రావటము అనేది చూపించలేదు. చాలాసార్లు ఇలా కూడా జరుగుతూ ఉంది. జాదూగర్ అయితే గారడీ చేసేవాళ్ళు ఉంటూ ఉంటారో వాళ్ళు ఏమంటారు, హా హా మెజిషియన్ మెజిషియన్ అంటూ పెద్ద పెద్దగా చెప్పేస్తూ ఉంటారు. ఆ పక్షి ఏదైనా పక్షి యొక్క చిత్రం చూపించి ఆ చిత్రాన్ని తయారు చేసి పక్షిని ఆహ్వానిస్తూ ఉంటారు. చిత్రంలో కూడా ఆ పక్షిగా అది అయిపోతూ ఉంటుంది స్థూలంగా. అదే టెలిపోర్టేషన్ లాగా జరుగుతుంది. టెలిపోర్ట్ ముందే దేవతలు వ్యక్తం నుండి అవ్యక్తంగా కాలేరు.
అవ్యక్తం నుండి వ్యక్తంలోకి రాలేరు కదా బాపూజీ. మరి డైమెన్షన్లు ఎలా ఒప్పుకుంటాయి? చాలా పెద్ద పెద్ద జాదూగర్లు అనగా గారడీ చేసే వాళ్ళ చేతిలో ఏమీ ఉండదు కదా. చాలా పెద్ద బ్రేడ్ హాత్ అనేది ఉండాలి దీంట్లో అని అంటూ ఉన్నారు. ఎలా వచ్చిందంటావు అని అంటే బాపూజీ అంటున్నారు, వారి దగ్గర సూక్ష్మ జగత్తు ఆత్మలు పనిచేస్తూ ఉంటారు. సూక్ష్మ జగత్తు ఆత్మలు మెజిషియన్స్తో పాటు పనిచేస్తూ ఉంటారు. సూక్ష్మ జగత్తు ఒక సెకండ్లో ఎవరినైనా సరే సాకారంగా చూపించనుగలరు, మాయం చేయనుగలరు. కానీ ఇది మ్యాజిక్ ఏమీ కాదు, అదే ఆత్మలే చేస్తారు. చాలామంది ఆత్మలు మనిషి ఆత్మల్లాగా అయితే కాలేరు. సూక్ష్మ జగత్తు ఆత్మలు ఏదనుకుంటే అది చేయగలుగుతుంది అంటూ ఉన్నారు. వారిని మాయం కూడా చేయగలరు. కావాలనుకుంటే మనసు పైన సూక్ష్మ జగత్తు ఆత్మలు ఏదనుకుంటే అది చేయగలరు, మాయము చేయగలరు. అంటే మనసు పైన పరదా వేసేస్తారు, తెర వేసేస్తారు. అందరికీ కూడా మనసు పైన పరదా వేసిన కారణం వల్ల మీ సబ్ కాన్షియస్ మైండ్ బంద్ అయిపోతూ ఉంటుంది. కాన్షియస్ మైండ్ లోపల మీరు బందీకృతం అయిపోతూ ఉంటారు. అయితే బాపూజీ, మరి మీరు ఈ విషయాన్ని చెప్పండి, టైగరు మరి వచ్చిందా, వచ్చి తినేసిందా నిజంగా? ఏంటి ఈ విషయము కరెక్ట్గా చెప్పండి అంటున్నారు అనంతభాయ్. ప్రాక్టికల్గా నేనైతే మరి హిస్టరీలో చదివాను, శాస్త్రాల్లో కూడా చదివాను. ఇక్కడ అంటే చాలా పాత పుస్తకము, శాస్త్రాల్లో చాలా విషయాలు రాశారు. ఇక్కడ అది ఇంపాసిబుల్ విషయము అని అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకి. కానీ అసంభవం, ఇంపాసిబుల్ అనేది ఏమీ లేదు. అంటే ఈ ప్రపంచంలో ఏదైతే జరుగుతూ ఉందో ఆ సమయంలో ఏ విధంగా పరివర్తన అవుతుంది అంటే మనము ఇంపాసిబుల్ అనిపిస్తుంది, వాళ్ళకు పాసిబుల్ అవుతుంది. ఏ విధంగా ఇప్పుడు మొబైల్ ఉంది, అన్ని వస్తువులు కూడా మొబైల్లో మనకు మనకు తెలియదు. ఈరోజు మొబైల్ చాలా అప్డేట్ అయిపోతూ ఉంది. ఫస్టే టెలిపతి ఉండేది, ఇప్పుడు మరి ఆ టెలిపతి ఎవరి దగ్గర లేదు, టెలిఫోన్ ఉన్నది. ఇప్పుడు ఆ టెలిఫోన్ లేదు. అంటే మనం ఏదైతే ఒక విషయాన్ని చూస్తూ ఉన్నామో సైన్స్ డెవలప్ దాన్ని చేస్తూనే ఉంది. స్థూలంగా ఉన్నటువంటి విషయాలు నుండి సూక్ష్మంలోకి అది మనము మార్చేస్తూ ఉన్నారు. వాళ్ళు స్థూల స్థూల వస్తువులను కూడా మార్చేస్తూ ఉన్నారు. దీని ద్వారా సాధన తయారు కా చేయిస్తా చేసేవాళ్ళు పూర్వం ఋషులు మునులు. స్థూలమైన వస్తువులు ఫస్టే ఆత్మ లోపల శక్తి కలిగి ఉంటాయి. ఆత్మ సంకల్పంలో ఏదైతే ఉందో ఆ సంకల్పం వరకు చేరుకుంటూ ఉంటుంది. రెండవ ఆత్మలో రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. ఆత్మ టెలిపోర్టేషన్ అనగా ఇక్కడ ఉన్న వాళ్ళే అక్కడ ఉన్నట్లు మాట్లాడుతూ ఉంటారు. అయితే బాపూజీ ఇక్కడ ఈ విషయము మనకు అర్థమవుతుంది అంటూ అనంతబాయి అడుగుతూ ఉన్నారు. మీకు ఫ్యూచర్ తెలుస్తుందా? ఏదైనా డెత్ అనేది చనిపోవటం అనేది కరెక్టేనా? టైగరు రావటము ఆ మనిషిని డెస్టినీ చేంజ్ చేయలేదా? మానవుడి యొక్క లక్ష్యాన్ని ఇష్టాన్ని చేంజ్ చేయలేదా అంటూ ఉన్నా. అంటే నా యొక్క లెక్కతోటి అది సైలెన్స్గా కూర్చున్నదా? ఎక్కడో అక్కడ రూపంలో అది మురుచు అనేది వాళ్లకు రావాలి. ఈ థియరీ ఆఫ్ కర్మ ఆ ఆత్మలో రికార్డింగ్ అయి ఉన్నది. అందుకని ఆత్మ రికార్డింగ్ మార్చేయగలమా ఏంటి? వాళ్ళకి అట్లా రాసి పెట్టు ఉంది. మహామృత్యుంజయ మంత్రం నడిపించటంతో ఆ మృత్యువు తొలగిపోతుంది అని అనుకుంటూ ఉంటారు. ఇక్కడ మహామృత్యుంజయ మంత్రము, ఆ మహామృత్యుంజయ మంత్రంతో మరి జపం చేసినంత మాత్రాన అదేమి జరుగుతుందా అంటే ఇక్కడ ఈ యొక్క ధ్వని శివశంకరుడు వరకు చేరుకుంటుంది. శివశంకరుడు వాళ్ళకు సూక్ష్మ జగత్తులో దేవదూతలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఫాలోయింగ్ ఉంటూ ఉంటుంది. కాబట్టి మనము దేవదూత అంటూ ఏదైతే అంటున్నామో వాళ్ళ యొక్క గణాలు ఆ ఆత్మలకు కర్మ యొక్క తీరి కొద్దిగా డిలే చేస్తూ ఉంటారు. డిలేట్ అయిపోతూ ఉంటుంది. వాళ్ళకి డిలే చేస్తారు, డిలేట్ కూడా చేసేస్తూ ఉంటారు. మంత్రాలతోటి శక్తి అనేది వస్తుంది. మంత్రంలో ఈరోజు మానవుడు ఏమైనా చేయగలడు. కొంతమంది ఆత్మల మృత్యువును కూడా చేతిలో పెట్టుకోగలరు. మంత్రతంత్రాల్లో శక్తి అనేది ఏమీ లేదు. కానీ దేవతా మంత్రాలు ఉన్నాయి, మరి ఆసురీ మంత్రాలు, క్షుద్ర శక్తుల యొక్క మంత్రాలు ఉన్నాయి. దేవీ దేవతా మంత్రాలు ఫస్ట్ దేవీ దేవతలు మనుషులుగా అయిపోయారు కనుక వాళ్ళ మంత్రాలు ఇప్పుడు పనిచేయటం లేదు. పాసిబిలిటీ అనేది లేదు. మనం ఫ్యూచర్ గురించి తెలుసు తెలుసుకోవాలనే ప్రయత్నం అనేది చేయకూడదు. ఫ్యూచర్ తెలుసుకున్న కొద్దీ మీ ఆత్మస్వరూపంలో మీరు స్థిరంగా ఉండలేరు. ఆల్మైటీ అదా అథారిటీ నిరాకార్ తోటి పవర్ తీసుకోండి. యోగ బలంతో వికర్మల్ని వినాశనం చేసుకోండి. ఇదే మీరు చేయాల్సిన పని. మీ యొక్క ఆత్మలు వికర్మలు వినాశనం అయిపోతే కారణ జగత్తులో ఏదైతే ఛార్జ్ అయి ఉన్నాయో సూక్ష్మ శరీరంలో ఏవైతే ఉన్నాయో కారణ శరీరంలో సూక్ష్మ శరీరాన్ని పరం లైట్ తోటి ఛార్జ్ చేసుకోండి. కారణ శరీరాన్ని ఛార్జ్ చేసుకుంటే వికర్మలు వినాశనం అయిపోతాయి. ఆత్మ పరమాత్మ అయిగా ఆత్మ నుండి పరమాత్మగా, ఆత్మసు పరమాత్మగా అవుతారు. ఇది మంచి ప్రాసెస్. వికర్మలు వినాశనం చేసుకోండి, యోగ బలాన్ని పెంచుకోండి. యోగ బలంతో ఏదైనా పాసిబుల్ అవుతుంది. యోగం చెయ్యండి. ఆల్మైటీ అథారిటీ పవర్ హౌస్, దీని గురించి వీడియోలో కూడా నేను చెప్పాను. పవర్ హౌస్ తోటి కనెక్షన్ జోడించండి. యోగము అంటే కనెక్షను. మీకు ఒక వీడియోలో కూడా famous secret of the yoga అని కూడా ఉన్నది. దానికి కూడా చాలామంది చూస్తూ ఉన్నారు. యోగం చేయండి. యోగంతో పవర్ హౌస్ తోటి ఆల్మైటీ అథారిటీలో పవర్ తీసుకోండి. పరం లైట్ వస్తుంది. పరం లైట్ రావటంతో వికర్మలు వినాశనం అయిపోతాయి. బాపూజీ ఒక సుప్రీం మాస్టర్ లాగా మనకు వస్తూ జ్ఞానం చెప్తూ ఉన్నారు. విదేశాల్లో ఒక లేడీ, బాపూజీ మరి ఎవరికి తెలీదు, ఎలాంటి ధర్మం నుండి వీళ్ళు వస్తూ ఉంటారో తెలీదు, కానీ మీ జ్ఞానం వినటంతో వాళ్ళకు కూడా అర్థమవుతూ ఉంటుంది. ప్రతి ఒక్క మానవుడి దగ్గర నాలుగు ఏంజల్స్ ఉంటూ ఉంటారు అని చెప్తూ ఉంది. మరి చాలామంది దగ్గర రెండు ఉంటాయి అని చెప్తూ ఉన్నారు, నాలుగు ఉంటాయి చెప్తూ ఉన్నారు. చాలామంది మా యొక్క స్నేహితుడు ఉన్నాడు, ఆయన మనుష్య ఆత్మ గురించి ఆలోచించి సూక్ష్మ జగత్తు నుండి వచ్చేవాళ్ళు అని అంటూ ఉన్నారు. పరం శాంతి. దీని యొక్క నెక్స్ట్ పార్ట్ మనము నెక్స్ట్ వీడియోలో బాపూజీ కొన్ని విషయాలు ఇంకా వివరంగా చెప్తూ ఉంటారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటాయి. నమస్తే, ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. నమస్తే.